రైతు కూలి మహిళలకు ఇవ్వాలి. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కళాకారుల ఐక్యత, డప్పు జానపద కళాకారుల ఐక్యత, రైతు కూలి మహిళల ఐక్యత, జేబీపీ పార్టీ, జేబీపీ పార్టీ, మహిళల ఐక్యత, మహిళల ఐక్యత, బహుజనుల ఐక్యత. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. భూ కబ్జాదారులను అరెస్టు చేయాలి. కళాకారుల సత్రాన్ని కబ్జా చేసిన నిందితులు అరెస్టు చేయాలి. ప్రభుత్వం వారు రక్షణ కల్పించాలి. కళాకారులకు మహిళలకు రక్షణ కల్పించాలి. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కులం పేరుతో దూషించిన వారిని అరెస్టు చేయాలి. కులం పేరుతో దూషించిన వారిని అరెస్టు చేయాలి. కళాకారులు దూషించిన వారిని అరెస్టు చేయాలి. మహిళలను కించపరిచిన వారిని అరెస్టు చేయాలి. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జోహార్ మాన్యశ్రీ కాన్షీరామ్. అంతేనమ్మా, వాళ్ళకి లేదు కదా. నీ ఆజ్ఞ అనేది నీ మోగకూడదు కదా, భూ కబ్జా కింద వస్తుంది కదా. ఎస్సీ ఎస్టీ
పోనీ ఇంకొకసారి ఎక్కడన్నా తీసుకోండి చూద్దాం.
అసలు మా దాంట్లో మనకు వచ్చేది ఏంటమ్మా?
మీకెందుకు ఇక్కడ ఇక్కడ అదే క్వశ్చన్.
అదే క్వశ్చన్ కదా.
నాది అంటున్నావు నువ్వు, నాది అంటున్నావు, నీది అనడానికి ఏది?
అవును అవును, గతంలో మేము వాళ్ళలాగా చుట్టూ పారి పెట్టామమ్మా, రాళ్ళు దొరించి పారి పెట్టాము. వాళ్ళకి ఆగింది, మాకు ఆగింది. వాళ్ళకి ఐదు ఎకరాలు ఉందంటే ఐదు ఎకరాలు వాళ్ళు కట్టారు కదమ్మా ఆల్రెడీ.
ఐదు ఎకరాలు ఎక్కడుంది? మొత్తం కలుపుకొని కిందకి మీద కొట్టినా కూడా ఐదు ఎకరాలు ఉండదు అక్కడ.
లేదమ్మా, లేదు, ఐదు ఎకరాలు నేను చూశాను, మీరు రండి నేను వస్తాను. వాళ్ళకి లేక లేక కాదు, ముందు పునాది చేసింది ఆ ఊరుని నేను. మాకు కావాలని పెట్టింది మేము, గోడలు పెట్టింది మేము.
సుగాలి ఉంది కదా, సుగాలి ఉంది, గౌడవతి ఉంది, చాకలి రసిగాస్తుంది.
వాళ్ళు మేము కళాకారులు
నిన్న అదన్నీ తిరిగి వచ్చాము.
ఉందమ్మా, కాదంట్లా. మేము కళాకారులని అప్పుడప్పుడు మేము అక్కడ నాటకాలు ఆడినాం, జానపద కళాకారులు వీళ్ళు డ్యాన్స్ నృత్య ప్రదర్శన చేసేవాళ్ళు, దప్పులు ఉన్నారు, అనేకమైన కళలు ఉన్నాయి. మా కొంత మేము వాళ్ళలాగా ఐదు ఎకరాలు భూ కబ్జాలు చేయాలి. మాకు ఒకటి నలభై సీట్లు వరకే ఉంటుంది అక్కడ. మా దాంట్లోకి వచ్చారు వాళ్ళు. మేము మా వాదన ఫస్ట్ మా గోడలు అయ్యి వాళ్ళు ఫస్ట్ అది పెట్టారు కదా అమ్మా.
నాకు నాకున్నది ఏంటంటే ఏదైనా లీగల్ గా దొరికితే నేను పోగలుగుతాను.
లేదు వాళ్ళకు కూడా లేదు కదమ్మా, మేము అనేది అది కదా. ముందు మా దాంట్లో రాదు
ఇప్పుడు మాది మాది అంటున్నారు, మీది అనడానికి ఏదన్నా నాకు చిన్న ఎవిడెన్స్ ఉన్నా నేను నేను స్ట్రాంగ్ గా చెప్పగలను.
అమ్మ. వాళ్ళు ఒక ఊరి మీద కరెక్టేనమ్మా, వాళ్ళు ఒక ఊరి మీద నుంచి ఒక ఊరు దౌర్జన్యంగా వచ్చారు. వాళ్ళకి ఏమైనా ఇచ్చారా? నేను ఆ ఊరుని ఆ ఊర్లో పుట్టి పెరిగినని పునాది వేసినని నేను, మా కళాకారులు నేను స్వచ్ఛందంగా వాళ్ళ కులంగా మాట్లాడట్లేదు. మా కళాకారులు ఉండాలా ఉండొద్దా? వాళ్ళ దాంట్లో ఆర్ఐ గారు రాశాడు కదా ఆ రోజు ఎంక్వైరీకి వచ్చినప్పుడు, ప్రభుదాస్ గారు ఆర్ఐ గారు ఉన్నారు, దీంట్లో రావద్దు అన్నారు కదా ఆయన, కేసు పెడతాం అన్నాడు కదా, అప్పుడు ఆగారు. యరపతినేని గారికి ఫోన్ చేపిస్తున్న సంగతి నాకు తెలుసు. మాకు చట్టాలు ఉంటే చట్ట ప్రకారం చేయండి, మాకు రక్షణ కల్పించండి, మేము పోయి అక్కడ తోలుకుంటాం మేము కూడా.
రక్షణ కాదు, మీకు ఏదన్నా ఉంటే నేను దాన్ని స్ట్రాంగ్ గా చెప్తాను.
వాళ్ళకి లేదు కదా తల్లి, నాకు లేదు అంటున్నావు నువ్వు.
నీకు ఇప్పుడు నాది అనడానికి నాది నాది నోటి మాట నోటి మాట తప్ప ఇంకేమైనా ఉందా?
ఆ సరే నాది కాదమ్మా, అమ్మ నాది కాదు, వాళ్ళకు కూడా లేదు కదా.
నోటి మాట తప్ప ఏమైనా ఉందా అని అనడానికి ఏది?
ముందు మేము మేము ఆక్రమణలో ఉంది కదమ్మా. చుట్టుపారి చుట్టుపారి మాయే కదమ్మా, ఈ వాళ్ళ పెట్టిన మాయే
నోటి మాట తప్ప ఇంకేమైనా కాగితపూర్వకంగా ఏదైనా
కాదు,
కాగితపూర్వకంగా ఏదో మేడం.
ఉందా?
కాకపోవడం లేదు
ఏమి లేదు, ఏం లేదు.
మా మా అభ్యంతరం ఏంటంటే ఇప్పుడు మేము కళాకారులు కాబట్టి గతంలో అందరూ ఆక్టుడే కదా, మేము ఆపుకుని దాన్ని మాకు న్యాయం చేయడం దానికోసం మాట్లాడు.
అంతే.
దానికి
ఆపుకుంటే మరి వాళ్ళు ఇది ముదిరాజు సత్రం అని హెడ్డింగ్ బిల్డింగ్ అవన్నీ ఉన్నాయి కదా.
మాయి కొట్టినమ్మా వాళ్ళ వాళ్ళకు ఉంది.
మనకి అంతకుముందు శ్రేయ గారిని కూడా తీసుకెళ్ళాం మేడం.
ఉన్నారు గారు ఇక్కడే ఉన్నారా? ఒకసారి ఒకసారి ఆరే గారు కూర్చోండి. ఆరే గారు అమ్మ ఆ చైర్ మీరు మీరు అక్కడ కూర్చోండి, లేకపోతే చైర్ అడుగు అడుగు.
అయ్యే పర్లేదు, మాకు కావాలి.
గతంలో మేడం గారు, ఆహా మేడం గారు,
మీది ఇది మరలా అక్కడికే వస్తున్నా. మాది
అమ్మ
మే
అనడానికి మీకేముంది
గోడ పెట్టుకోవాలి.
మీ అభ్యంతరం చెప్పేది ఏంటంటే గతంలో లెనిన్ బాబు గారు మన ఆర్య గారు ఉన్నప్పుడు, ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు పోయాం.
ఆధారం?
సీఏ గారిని పంపించారు అక్కడికి, చూసిండు ఆయన ఈ స్థలాన్ని పడగొట్టింది చూశాడు, అంతా చూసిండు. సీఏ గారిని చెప్పాడు. డిఎస్పీ గారు అప్పుడు నాగేశ్వర గారు ఎవరు ఉన్నారు, ఆయనతో మాట్లాడి అక్కడ పంపించాడు స్క్వాడ్. వచ్చి చూసేందుకు ఆగిపోయింది. మళ్ళీ ఎప్పుడైతే ఇదైందో మళ్ళీ పునరావృతమైంది అన్నట్టు దీన్ని తీసేసి వాళ్ళు కట్టేశారు, పడగొట్టి కట్టేశారు అనమాట.
నైట్కి నైట్ పడగొట్టారమ్మా మా గోడలు.
ఆయన వచ్చి చూశాడు సీఏ గారు.
వాళ్ళు గేటు పెట్టిన గోడలు మాయి గతంలో అవి ఉన్నాయి.
ఫొటోస్ ఏమైనా ఉన్నాయా? కనపడ్డా గతంలో మీవి ఏదైనా హెడ్డింగ్ పెట్టుకుని రిజిస్టర్
ఈడి పేపర్ కూడా ఉంది, పంపిస్తామా నీకు, తమరికి పంపిస్తాం. ఉన్నాయి
ఒకసారి చూపించు. మాది అంటే నోటి మాట కాకుండా నాకు ఆన్ పేపర్ ఏదైనా ఉంటే
అట్లా కాకుండా ఇమీడియట్ అమ్మగారు నేను
అమ్మ, ఉన్నాయి.
మేము ఏదన్నా చెప్పగలం.
ఎంక్వైరీ రిపోర్ట్లు కూడా ఉన్నాయమ్మ,
మేడం గారి ముందు పెడితే ఓకే.
ఒకసారి మాకు ఏదైనా మేము స్ట్రాంగ్ గా
పంపిస్తాం
అదే మేడం, నా నుంచి కూడా కావాలి
మాట్లాడాలి అంటే నాకు ఎవిడెన్స్ ఉండాలి.
అమ్మ.
కదా, లేకుండా మనం మాట్లాడుతుంది కాబట్టి
ఇప్పుడు
అమ్మ ఒకటే
ఉండాలి.
నేను వేగంగా వెళ్ళలేను కదా.
అవును.
ఒకటమ్మా, వాళ్ళకు కూడా లేవు. వాళ్ళకి ఐదు ఎకరాలు ఉంది, నేను చూపిస్తాను. ఆర్ఐ గారిని పంపించండి. గతంలో ఆర్ఐ గారు ఎంక్వైరీ రిపోర్ట్ రాసి పెట్టాడు, సిఏ గారికి పంపించాడు, రాష్ట్ర అధ్యక్షుడు కూడా అడిగాను, తొమ్మిది డైరెక్టర్ అయ్యాను. మేమందరూ ఇదందరూ డబ్బుకు జానపద కళాకారులు, రైతులు మాకు కావాలి అన్నాం. చుట్టూ పారి పెట్టుకున్నాం మేము. ఒక్క నైట్ నైటే మాకు తెలియకుండా ముదిరాజుల సత్రాన్ని పెట్టారు. వాళ్ళకుంది, అవతల వాళ్ళకుంది, వాళ్ళకుంది మాది పడగొట్టి గేటు పెట్టారు. అది జరిగేది అక్కడ. మరి మొన్న తమరకు కూడా తెలుసు, అటు ఉత్తరం వైపు వాళ్ళకి గేటు.
వాళ్ళకి గేట్ ఎటువైపు?
నేను కంత కూడా ఉంది, నేను చూపిస్తా. గతంలో అటు నడిచారు వాళ్ళు.
అటు ప్రహరీ గోడ వస్తుందిగా, పరాశక్తి
పారి అమ్మటే ఉందమ్మా వాళ్ళకి తూర్పుకెళ్ళి.
బ్యా వాళ్ళది వెనకంటే ప్రహరీ గోడే.
ఆ ఉత్తరం వైపు ఉంది వాళ్ళకి, ఉత్తరం వైపు నడిచారు. మేము కూడా కేసులు పెట్టినాం, ధర్నాలు చేసినప్పుడు కూడా వాళ్ళు ఉత్తరం వైపు నడిచారు. నైట్కి నైట్ ఎప్పుడైతే యరపతినేని గారు ఫోన్ చేసిన తర్వాత ఇటు నైట్ లేచినాక నేను వెళ్ళా. ఆ లోకల్లో కూడా తీసుకొని వెళ్ళాము. అక్కడ బేలుదారు మేస్త్రులు కూడా సాక్ష్యం చెప్పారు, ఎంక్వైరీ రిపోర్ట్లు రాశారు. తమ దగ్గర నా కాడ కూడా ఉన్నాయి. ఇప్పుడు మేమేమంటున్నాం అంటే వాళ్ళకి లేదు కదా, వాళ్ళకు ఉంది, వాళ్ళకు కూడా లీగల్గా లేదుగా, కట్టడం కూడా నేరమేగా. నీకు తెలియకుండా మేము పోతున్నాము ఇప్పుడు, నాకు తెలియకుండా ఎందుకు పోయినావు అంటావు నువ్వే. నీకు ఎన్నోసార్లు ఫోన్ చేశాను నేను. వాళ్ళు కూడా వెళ్ళకూడదు, ఆపమన్నారు కదా తమరు కూడా. మా లాయర్ గారికి కొద్దిగా ఆరోగ్యం బాగులేక ఒక నోటీస్ ఇవ్వలేకపోయాడు. అది మేము అంటాం ఇమీడియట్గా దానికి కన్స్ట్రక్షన్ ఆపండి.
గతంలో మీది అనడానికి ఏదో ఉన్నాయన్నావు కదా, అది చూపించు ఒకసారి.
అవి పంపిస్తానమ్మా, ఆఫీసులో ఉండి పంపిస్తాను.
చూపిండి ఆరా గారు. వాళ్ళకి గేట్ ఎటు వెనక వైపు అయితే పరాశక్తి గోడ ఉంది నాకు తెలుసు, నేను వచ్చినప్పుడు.
ఉత్తరం వైపు.